డాక్టర్ కేక్స్ వృత్తి వేరు, ప్రవృత్తి వేరు. కొందరు తమ ప్రవృత్తినే వృత్తిగా మలుచుకుంటారు. కానీ మరికొందరు వృత్తిపరంగా ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ తమ ప్రవృత్తిలోనూ రాణిస్తుంటారు. హైదరాబాదుకు చెందిన అలగాని అన్విక ఈ కోవకే చెందుతుంది. ఒకవైపు మెడిసిన్ చదువుతూనే తనకెంతో ఇష్టమైన కేకులు, కుకీస్ చేస్తూ బేకర్ను రాణిస్తుంది. హైదరాబాద్లో బీహెచ్ఎంసీ మొదటి సంవత్సరం చదువుతున్న అన్వికకు చిన్నప్పటి నుంచి వెరైటీ వంటకాలు చేయడం అంటే ఇష్టం. స్కూల్ డేస్ నుంచే తన స్నేహితులకు, కుటుంబ సభ్యులకు రకరకాల కేకులు, కుకీలు, పేస్ట్రీలు, స్వీట్స్ చేసి రుచి చూపిస్తూ ఉండేది. తిన్న వాళ్ళంతా మెచ్చుకునేవాళ్ళు. వాళ్ళందరి ప్రోత్సాహంతో మెడిసిన్ చదువుతూనే బేకరింగ్ ఎంటర్ప్రైజెస్ అండ్ బేక్స్ను స్థాపించింది. సోషల్ మీడియా ద్వారా తన స్టార్టప్ను విజయవంతంగా నడిపిస్తుంది. కేకుల రుచి, నాణ్యత గురించి సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా ప్రచారం కావడంతో క్రమంగా ఆర్డర్లు పెరుగుతూ వచ్చాయి. మెడిసిన్ చదవడం సవాల్తో కూడింది. ఆ ఒత్తిడి నుంచి రిలాక్స్ కావడానికి ఆట విడుపుగా బేకరీ ఫుడ్ తయారు చేస్తుంటాది. బేకింగ్ నా క్రియేటివిటీ అవుట్లెట్. ఇది ఇంత సక్సెస్ అవుతుందని ముందు అనుకోలేదు. ఇప్పుడు నా కల నిజమైంది అని అంటుంది అన్విక.